ఇక్కడ వినాయక మండపం ఏర్పాటు చేయడము ముస్లిం అయినటువంటి బాషా గారి ఇంటి ముందర, ఇస్మాయిల్ గారి వాళ్ళ ఇంటి ముందరే వినాయక మండపం ఏర్పాటు చేసినాము. వాళ్ళు ఎంతో సదృదయంతో ఈ వినాయక చవితి ఉత్సవాలకు మాకు ఇదే అంటే కాదు, గత 6 సంవత్సరాల నుంచి వీళ్ళందరూ ఇక్కడ స్థానికంగా ఉండే ముస్లిం సోదరులందరూ మాకు సహకరిస్తున్నందుకు పేరు పేరున వాళ్ళకి మా వినాయక మిత్ర మండలి తరఫున, మా యువజన సభ్యుల తరఫున వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
हमें उनके इदा को कोऑपरेट करते, उन्होंने हमारे इदा को कोऑपरेट करते, सब मिलजुल को हम भाई भाई जैसे रहते हैं हमें सब।
అందరికీ నమస్కారం. స్థానిక సాయిబాబా నగర్ నందు ఈరోజు వినాయక ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ 6వ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. దీన్ని పురస్కరించుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఈ కార్యక్రమానికి ధన రూపంగా, వస్తు రూపంగా సహాయ సహకారాలు అందించిన దాతలు మిల్టన్ నరసింహుల స్వామి, అలాగే రామాంజనేయుల స్వామి, అలాగే రాజు, మల్లికార్జున, ఇలా మొదలైనటువంటి వ్యక్తులు మాకు వీధిలోన ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన కార్యక్రమ మహాయజ్ఞానికి తమ వంతు సహాయ సహకారాలు అందించారు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు చేసేదానికి ఆ దేవదేవుడు విఘ్నేశ్వరుడు వాళ్ళకి అర్థబలము, అంగబలము, అష్టారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ హిందూ ముస్లిం అనే తారతమ్యం లేకోకుండా ఇక్కడ అందరూ ఐకమత్యంగా ఈ ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము సోదర భావంతో. ఇది ఒక శుభసూచకము. ఒక్క మా సాయిబాబా నగరే కాదు, దేశవ్యాప్తంగా ఇలాగే ప్రతి ఒక్క హిందూ ముస్లిము ఇలా పండుగలు కలిసిమెలిసి జరుపుకుంటే మన మధ్య ఎటువంటి పౌరపత్యాలు ఉండవు అనే నా విన్నపము. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలు, ముఖ్యంగా మహిళలు విరివిరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రతిరోజు ఇక్కడ పిల్లలకు, పెద్దలకు అందరికీ ఆట గేమ్స్ పెడతాము. ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి లాస్ట్కి బహుమతులు కూడా వాళ్ళకి ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా మా సాయిబాబా నగర్ యూత్ పిల్లలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు యూత్కు, మహిళలు అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మల్లికార్జున, సాయిబాబా నగర్.
वालेकुम। 6 साल से हमें सब भाई बंदा, पहले से पहले बंदा है। अभी विनायक चौथी यहाँ हमारे घर के पास ही बैठ रहा है ना को, हमें सब अच्छे तरह से मिलजुल को कर रहे हैं। पूरे हिंदुस्तान में ऐसा चलना दो, इतना एक मेहरबानी करो। कोई सा भी क्या भी करे जैसे नहीं जैसा, अल्लाह के फजल से सब अच्छे तरह से चलो, मैं भाई भाई बंदा रहे ऐसा चलो। ये हर एक जगह भी ऐसे भाईचारगी रखो तुम्हें सब लोग। हमें उनके ईदा को कोऑपरेट करते, उन्होंने हमारे ईदा को कोऑपरेट करते, सब मिलजुल को हम भाई भाई जैसे रहते हैं हमें सब।